హరి! నీకు పర్యంకమైన శేషుడు చాల పవనము భక్షించి బ్రతుకుచుండు, అనువుగా నీకు వాహనమైన ఖగరాజు గొప్ప పామును నోట కొరుకుచుండు. అదిగాక నీ భార్యయైన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. నిన్ను భక్తులు పిల్చి నిత్య పూజలు చేసి ప్రేమ పక్వాన్నముల్ పెట్టుచుండ్రు. స్వస్థముగ నీకు గ్రాసము జరుగుచుండ కాసు నీ చేతిదొకటైన కాదు వ్యయము, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
నరసింహ! నీ చేతి దొక్క పైసాయైనను ఖర్చు కాకుండా నీ పాన్పైన శేషుడు గాలి తిని బతుకును. గరుడు పాములను భుజించును. నీ భార్య పేరంటాలకు తిరుగును. నీ భక్తులు నీకు నిత్యపూజలు కావించి అన్నప్రసాదములు పెడుతురు. చింత లేకుండా నీకు, నీ భటులకు భుక్తి గడిచిపోవును.